జగన్మోహన్ రెడ్డి కాలంలో ఋషికొండని 550 కోట్లకు పైగా పెట్టి కట్టారు. ఇప్పుడు ఆ ఋషికొండని ఏ విధంగా ఉపయోగించుకుంటే బాగుంటుంది అనేది మీరు ఏం చెప్తారు?
రుషికొండని కట్టిన ఉద్దేశం కేవలం వ్యక్తిగతంగా తను ఒక విలాసవంతమైనటువంటి భవనాలు అంటే ప్యాలెస్ల్లో నివసించడానికి జగన్మోహన్ రెడ్డి గారు అలవాటు పడ్డాడండి. ఆయనకి వైజాగ్లో ప్యాలెస్ లేదు, బెంగళూరులో ఉంది, హైదరాబాద్లో ఉంది, తాడేపల్లిలో ఉంది, తర్వాత పులివెందుల్లో కూడా ఉంది, ఎక్కడ వెళ్తే అక్కడ ఉన్నాయి. ఇప్పుడు వైజాగ్ ఆయన ఏంటంటే ఆయన రాయలసీమ ప్రాంతం నుంచి వచ్చాడు కాబట్టి ఆయనకి సముద్రం ఒడ్డున విలాసంగా గడపాలనేది ఆయనకి చాలా కోరిక. ఆ కోరిక తీర్చుకోవటం కోసం ఈ భవనాలు కట్టాడు. ఆ తర్వాత తనకు వచ్చే అతిథుల కోసం కూడా ఆ భవనాలు కట్టాడు. కానీ అది పర్యాటక శాఖ కోసం కట్టాడనే మాట అబద్ధపు మాట. ఇప్పుడు కొబ్బరి చెట్టుకి ఎందుకు ఎక్కావురా మీద కంటే దూడ మేత కొబ్బరి చెట్టు మీద ఉంటుందండి. దూడ మేత కోసం కొబ్బరి చెట్టు ఎక్కానన్న సామెతగా ఉంది. వాళ్ళు కొంతకాలమేమో అది పర్యాటక భవనం అన్నారు, తర్వాత హరితవనం, హరిత రిసార్ట్ అన్నారు, తర్వాత రేపు ప్రధానమంత్రి లేకపోతే ఎప్పుడన్నా ప్రెసిడెంట్ ఆఫ్ ఇండియా వస్తే రాష్ట్రపతి కోసం గెస్ట్ హౌస్ అన్నారు, కొంతకాలం ఏమో సీఎం క్యాంప్ ఆఫీస్ అన్నారు.
రిసార్ట్
ఇట్లా రకరకాలుగా మార్చుకొచ్చారు. ఒకటి మాత్రం కరెక్ట్ ఏంటంటే అది సీఎం క్యాంప్ ఆఫీసు, సీఎంకి వ్యక్తిగత విలాసాని కోసం కట్టారు. అదే కనుక పర్యాటక భవనంగా కడితే ఎక్కువ రూములు కడతారు. తర్వాత ఒక్కొక్క కమోడ్ లక్షల్లోను, వాష్ బేసిన్ లక్షల్లోను, ఫ్యాన్ లక్షల్లోను, మెయిన్ డోరు కొన్ని 30 లక్షల్లోను, తర్వాత ప్రతి బల్బు, చాండ్లియర్ అన్నీ లక్షలలోనే రేంజి, అసలు మామూలుగా కాదు. అంటే దేశ అధ్యక్షులు గతంలో సద్దాం హుస్సేన్ ఇలా డబ్ల్యూసీలు వాష్ బేసిన్లు కూడా గోల్డ్ కోటెడ్ వాడాడని చెప్పాడు. అంత రేటుతో పెట్టి కట్టారు ఈ ప్యాలెస్ని. అది పర్యాటకుల కోసం ఇస్తారా అండి? పర్యాటకులు మహా ఇస్తే 4,000 ఇస్తారా, 5,000 ఇస్తారు రెంట్. అయినా ఎక్కువ రూములు ఉంటే ఎవరైనా ప్రైవేట్ వాళ్ళు లీజుకి తీసుకోగలరు, లేకపోతే పర్యాటక సంస్థ నడిపినా కానీ వైబిలిటీ అంటే లాభసాటిగా ఉంటుంది. కేవలం ఒక్కొక్క భవనంలో 4-5 బెడ్రూములు మాత్రమే కడితే మిగిలిందంతా పెద్ద పెద్ద హాల్స్, ఖాళీ స్థలాలే. దాన్ని ఏం ఉపయోగించుకుంటారండి? తర్వాత అంతంత పెద్ద కాస్ట్తో ఒక్కొక్క అడుగు 18,000 రూపాయల ఖరీదుతో కట్టారు. ఆ రోజున సచివాలయానికి 5,000 6,000 ఎస్ఎఫ్టీకి అయితే అది షాపూర్జీ పలోంజీ లాంటి ఒక అంతర్జాతీయ నిర్మాణ సంస్థ నిర్మించింది ఒక స్టాండర్డ్గా. అది అప్పటి నుంచి కూడా ఇవాళకి ఏ కంప్లైంట్ లేకుండా 2 గవర్నమెంట్లు పరిపాలన సాగించేసినాయి. అదే హైకోర్టు, అదే సచివాలయం, అదే అసెంబ్లీ, అన్ని భవనాలు కూడా ఏ కంప్లైంట్ లేకుండా. మరి ఇవాళ 18,000 రూపాయలు పెట్టి ఎస్ఎఫ్టీ కట్టారంటే అది పర్యాటక భవనం అని ఎట్లా అనుకుంటామండి? మహా ఉంటే 4-5 5-6 వేలు అవ్వచ్చు, 5-6 ఇప్పటికైనా కూడా అది రీజనబులే, కానీ అట్ట కట్టల అది. కాబట్టి ఇవాళ chandrababu naidu గారు కూడా అది ఒక గుదిబండ అయింది, ఇప్పుడు రాష్ట్ర ప్రభుత్వానికి గుదిబండ అయింది. దాన్ని ఏ విధంగా ఉపయోగించాలో కూడా chandrababu naidu గారు లాంటి వ్యక్తికి కూడా ఆలోచనకు తట్టక ప్రజల్ని, మంత్రుల్ని శాసనసభలో అడిగాడు, మీరు కూడా సలహా సంప్రదింపులు చెప్పండి, దాన్ని ఎలా అయితే అప్పుడు పర్యాటక మంత్రిగా ఉన్న రోజా గారు ఒక మాట చెప్పింది, ఇది సంవత్సరానికి 50 కోట్ల రూపాయల ఆదాయం సమకూరే విధంగా మేము నిర్మించామంది. ఒకవేళ నిజంగా కనుక అది నిజమైతే ఆమె అధ్యక్షతనే ఒక కమిటీ వేసి ఒక 50 లక్షలు ఇచ్చే సంస్థ ఏదన్నా జాతీయ స్థాయి కానీ అంతర్జాతీయ సంస్థలకి అప్పచెబితే కనీసం ప్రజల డబ్బుకి బాధ్యత వహించినట్టు అవుతుంది. జగన్మోహన్ రెడ్డి గారికి ఒకటి అలవాటు అయిందండి. ఆయన ముఖ్యమంత్రి కుమారుడిగా ఉన్నప్పుడే ఒక 50-60 వేల కోట్ల రూపాయల డబ్బుని దోసుకు తిన్నాడు. కాబట్టి ప్రజల డబ్బు అనేది ఆయనకి అసలు విలువే లేదు. ముఖ్యమంత్రి అయ్యాడు కాబట్టి ఈ విధంగా ఎక్కడికక్కడ ఒక సర్వే రాళ్ల మీదే 300 కోట్ల రూపాయలు ఖర్చు పెట్టాడు. ఇది అసలు తర్వాత సచివాలయాన్ని కూడా తాకట్టు పెట్టి డబ్బులు తీసుకొచ్చి ఇలాంటి విలాసవంతమైన భవనాలు, తర్వాత 10 ఎకరాలు దాన్ని ఋషికొండ తల అంతా పగలగొట్టేశారు. ఎందుకంటే ఏమన్నా పనికొచ్చేదా పర్యావరణానికి? తర్వాత ఉత్తరాంధ్ర ఆత్మగౌరవ ప్రతీకగా నిలిచినటువంటి ఋషికొండది. ఆ పర్యావరణం కోసం మరి ప్రజావేదికనే కూల్చిన వ్యక్తి పర్యావరణాన్ని అంత పచ్చదనాన్ని పోగొట్టి ఒక పచ్చ పట్టా కట్టాడు. ఇవాళ చిగ్గుకి అది రక్తం కారినట్టుగా గ్రావెల్ కనపడుతుంది ఆ కొండంతా. రేపు నేషనల్ గ్రీన్ ట్రిబ్యునల్ కానీ లేకపోతే సుప్రీంకోర్టు నుంచి వేస్తున్న కమిటీలు కానీ కేంద్ర ప్రభుత్వం వేస్తున్న పర్యావరణ కమిటీలు వస్తే అదంతా కనపడుతుందని దానికి పసుపు అది ఆకుపచ్చ పట్టా కట్టిన మనం అందరం చూసాం. కాబట్టి అది ఏం చేయాలనేది కూడా ఇక జగన్మోహన్ రెడ్డి గారు చెప్పాలంటే దాని మీద క్రిమినల్ కేసు కూడా బుక్ చేసి ఆయన దగ్గర రెవెన్యూ రికవరీ ఉండవల్లి అరుణ్ కుమార్ గారు కూడా చెప్పాడు, ప్రభుత్వ ధనాన్ని ఇట్లా దుర్వినియోగం చేసిన వ్యక్తుల దగ్గర రెవెన్యూ రికవరీ చేయమన్నాడు. ఎట్లాగూ ఆయన ఆస్తులు ప్రభుత్వ జప్తులో ఉన్నాయి కాబట్టి అది పెద్ద అమౌంట్ కూడా కాదు ఆయనకి. చేసి కనీసం ప్రభుత్వ ఖజానాకు అప్పచెప్పే విధంగా రాష్ట్ర ప్రభుత్వం కేంద్రానికి లెటర్ రాయాలి ఈ ఉదంతం అంతా. అవసరమైతే వాళ్ళ ప్రతినిధి బృందాన్ని కూడా వచ్చి చూసి ఇది వృధా ఖర్చా కాదో కూడా నిర్ధారించవచ్చు.